ఎట్లు?
కొంచెం మంచిగా ఉంది.
కొంచెం మంచిగా ఉందా? తిన్నావా ఏమన్నా?
రొట్టె తిన్నా.
రొట్టె తిన్నావా? అన్నం తినొద్దు లైట్గా?
తినబుద్ధి అవుతలేదు.
తినబుద్ధి అవుతలేదా? మెడిసిన్ వేసుకున్నావా ఇప్పుడు?
పొద్దున్న వేసుకున్నా కానీ ఇప్పుడు వేసుకోలే.
ఇప్పుడు వేసుకోలేవా? ఫ్యాన్ వేయాలా లైట్గా?
పొద్దు చలి పెడుతుంది.
చలి పెడుతుందా? ఏమేమి ఉన్నాయని చెప్పినావు దవాఖాన కాడ?
సర్ది, జ్వరం, చలి, పేముతో నొప్పులు ఉంది.
పే అంతా ఒళ్ళంతా నొప్పులు, సర్ది, జ్వరము, ఒళ్ళంతా నొప్పులు. ఇప్పుడు అందరికి ఇవే వస్తున్నాయి. మొన్న నాకు సేమ్ ఇవే ఉన్నాయి, సర్ది, జ్వరము, ఒళ్ళు నొప్పులు అంతే. నాకు లైట్గా తగ్గింది, నీకు స్టార్ట్ అయింది. నాకు ఇంకా పూర్తిగా తగ్గనట్టే అనిపిస్తుంది అసలు. అంటే ఏదో నేను ఉండగలుగుతున్నా, జర లేచిన అట్లే పడుకుంటే అట్లే ఉంటుందని. పూర్తిగా తగ్గనే లేదు నాకు కూడా ఇంకా.
టాబ్లెట్లు ఎందుకు వేసుకుంటలేవు మరి?
ట్యాబ్లెట్సా? ఇంకేమొద్దు ఇక, అదే తగ్గిపోతుంది ఇక నాకు. మళ్ళీ మధ్యాహ్నం ట్యాబ్లెట్ వేసుకుందులో. మధ్యాహ్నం అయితే తిన్నావు కదా?
కొంచెం రొట్టె తిన్నా.
అన్నం తినొద్దా లైట్గా?
నోరంతా చేదు చేదు ఉంది బావ, తినబుద్ధి అవుతలేదు.
మరి ఏం తింటావు? ఉప్మా తింటావు?
వద్దు. విజయ్ చేసింది ఉప్మా. తినబుద్ధి అవుతలేదు అని చెప్పి తినలే.
మరేం తింటావు? ఏం తినాలనిపిస్తుంది మరి?
రొట్టె తిన్నగా, వద్దు.
తీసుకొస్తా. ఇంకేమైనా తినాలనిపిస్తుందా? ఏం తినాలనిపిస్తలేదా? జ్వరం వచ్చినప్పుడు ఏదన్నా ఒకటి తినాలనిపిస్తుంది కదా?
నోరు చేదు ఉంటుంది కాబట్టి తినబుద్ధి కాదు.
అంటే తినబుద్ధి కాదు మనకు. అంటే ఏదో దాని మీద ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కానీ తినబుద్ధి కాదు. అది కూడా నోరు చేదు ఉంటుంది కాబట్టి ఏది తినబుద్ధి కాదు. సరే ట్యాబ్లెట్ వేసుకో, మధ్యాహ్నం ట్యాబ్లెట్. మరి ఇంట్లోనే ఉన్నాయా ట్యాబ్లెట్స్? ఇవి పొద్దున్నవే? పొద్దున వేసుకున్నావా అవి? సర్ది ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్స్, ఇది మల్టీవిటమిన్ ఇచ్చినట్టు, ఇది వేసుకో. జండు పెట్టుకున్నావా ఇది?
పొద్దున్న డాబర్ కనిపించింది, పెట్టుకోవాలి ఇంకా.
లేవు, వాటర్ తాగేసుకో, కూర్చో.
పట్టుకో, బాటిల్ పట్టుకో, క్యాప్ చేసి.
ఇంత నల్లగా.
ట్యాబ్లెటా? అట్లే ఉంటుంది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్. బ్లాక్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది. వేసుకో. వేసుకున్నాం. ఇప్పుడు అందరికీ జ్వరాలు కామన్ అయినాయి. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు. ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే టైంలో వస్తుంటాయి వైరల్ జ్వరాలు అన్నీ.
వెదర్ చేంజ్ అవుతుంది.
వెదర్ చేంజ్ అయి ఉంటుంది కదా. ఇంతకుముందేమో ఎండలు కొట్టినాయి బాగా. సడన్గా వర్షాలు వచ్చి వెదర్ చేంజ్ కావడం, అటు ఇటు కావడం వల్ల మనకు జ్వరాలు స్టార్ట్ అవుతుంటాయి. అందుకే పరిసరాలన్నీ క్లీన్గా పెట్టుకోవాలి. ఇల్లు వాకిలి, బయట బయట వాకిలి కానీ, సింక్ దగ్గర, కిచెన్లో కూడా క్లీన్గా ఉంచుకోవాలి. కిచెన్లో, స్టవ్ దగ్గర, బాత్రూంలో, ప్రతి ఏరియాలో క్లీన్గా ఉంచుకోవాలి. అంటే మన చుట్టూ పరిసరాలు మొత్తం క్లీన్గా ఉంచుకోవాలి. ఈ వర్షాకాలం కాబట్టి ఇట్లా ఏవో ఒకటి అవుతుంటాయి ఇక. ఎట్లుంది మరి? కొద్దిగా పొద్దున్నకి ఇప్పటికి తగ్గినట్లు అనిపిస్తుందా?
జ్వరం తగ్గింది.
జ్వరం తగ్గిందా?
కానీ ఇక నొప్పులు ఉన్నాయి పోయి.
బాడీ పెయిన్స్ ఉన్నాయి ఇంకా?
ఇంకా చలి పెడుతుంది.
చలి. పడుకో, కొద్దిసేపు రెస్ట్ తీసుకో మరి. వాటర్ ఇంకొంచెం తాగితే కదా.
సరే.
చల్ల వాటరా, గోరువెచ్చటి వాటరా బాటిల్ అవి?
గోరువెచ్చని వాటర్ పొద్దున కాబెట్టినమ్మా.
కాబెట్టి చల్లార్చిన వాటరా? ఉన్నాను, మెడిసిన్స్ నేను అందులో పెడతలే. పడుకో నువ్వు, కొద్దిసేపు పడుకో. పిల్లలకు బుక్స్ తీసుకొచ్చిన స్కూల్ దగ్గరికి తెచ్చిన, అందులో పెట్టేసిన తనాబిలా.
తెచ్చినావా?
మండే నుంచి తీసుకోవాలంట బుక్స్ పిల్లలు.
అంటే క్లాసులు జరగవాలని.
క్లాసులు జరుగుతలేవు, మండే నుంచి పంపించమన్నారు నోట్ బుక్స్. అంటే అందరు తీసుకోలేరు కదా ఇంకా బుక్స్. ఇక మండే నుంచి క్లాసులు చెప్తారంట వాళ్ళకి.
సరే.
ఓకే, పడుకో, కొద్దిసేపు పడుకో.
ముగ్గురికి తెచ్చినావా బుక్?
మా ముగ్గురు, తేజస్వి, నిక్కి, వారు ముగ్గురికి. ఫ్యాన్ వేయాలా లైట్గా? వద్దు కదా, చలి పెడుతుంది అంటున్నావు కదా. సరే. ఏమన్నాడమ్మా డాక్టరు స్వప్నకు?
ఏం చెప్పలేదు. తోలుకపోతే సుస్తయిందంట చెప్తే చూసి ఆలు పెట్టి చూసిండు, బీపీ చూసిండు. ఇక జ్వరాలు వస్తున్నాయి ఇప్పుడు బాగానే.
అదే ఇప్పుడు వర్షాల నుంచి అందరూ సుస్థ అవుతురు కాము.
తొందరగా చూపించుకునాలే, 3 రోజులు అయింది.
ఆహా.
3 రోజులు అయిందంట చెప్పిన.
3 రోజులు అయిందేమో. మొన్న సుస్థ అయింది కాము.
అవును.
అవు. మొన్నటి నుంచి అంటే ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గలేదు, ఇంకా ఈరోజు దవాఖానకు పోయారు అన్నట్టుగా.
తొందరగా చూపించుకునాలే, సూదిస్తా అంటాను అని.
ఆహా.
అంటే తినలేదంటానంటే మళ్ళీ తిన్నాక అప్పటికి సూదిస్తా తోలుకరా అని చెప్పిండు.
అవు. పరిగడుపు నియర్గా సూది తిని ఉండాలిగా.
ఇయ్యరు. తినకపోయా కదా ఇక.
పండుకొని ఉంది.
అంటే
రొట్టెనేమో తిన్నదంట.
గింత రొట్టె తిన్నది, గోళీలు ఇచ్చిండు, వేసుకున్నది. సూది తోలుకరమ్మని. సూదిస్తానే పోదాం లేమా.
ఏమవుతుందమ్మా? గోళీలకు తక్కువ అయ్యేటట్లు ఇక.
సూది
మరి ఇంజక్షన్ తీసుకుంటే అయిపోతుంది కదా.
ఓ సూది ఇస్తే మంచిగా అవుతుంది బిడ్డ, గోళీల కన్నా.
అవు. తీసుకోపో మరి.
గోళీలు వేసుకున్నా, పొద్దున్న జ్వరం వచ్చింది కొంచెం.
జ్వరం ఇచ్చినట్టు అనిపిస్తుందా?
మధ్యాహ్నం ఇప్పుడు గోళీలు కూడా వేసుకుంటుంది.
మధ్యాహ్నం వేసుకుంటే మధ్యాహ్నం గోలు వేసుకుందామా?
మధ్యాహ్నం వేసుకున్నది.
మధ్యాహ్నం గోలు నేను వచ్చినాకనే వేయించిన ఇంతకుముందు.
వేసుకున్నది కానీ ఒక సూది తగిలితే జర ఎంతకైనా పానం మంచిగా అవుతుంది నడుములకు.
అవు. ఇప్పించుకుంటావా మరి? కొద్దిసేపు అయినాక అయినా సరే. ఇప్పుడు టైం 5:15 వస్తుందమ్మా.
ఏమొద్దు.
అగో 5:15 వస్తుంది.
అవును.
6 గంటలకు అట్లా అయినా సరే కానీ ఇప్పించుకో.
సూదేమొద్దు బాబు, గోళీలకే తక్కువ అవుతుంది.
ఎందుకురా ఇంజక్షన్ అంటే భయం అవుతుందా ఎట్లా?
అవును.
సూది తగిలితే పైకి మంచిది. నొప్పులు బొప్పులు ఉంటే కూడా.
ఇప్పించుకోవాలి, ఇంజక్షన్ ఇస్తాడు, మెడిసిన్ వాడతావు కాబట్టి తగ్గుతుంది, తొందరగా తగ్గుతుంది అన్నట్టు. అట్లా నీ ఇష్టం మరి.
ఏమొద్దు, గోళీలకు తక్కువ.
3 రోజులు ఈ రోజుకు జ్వరము ఎక్కువసేపు పెట్టుకోవద్దు ఈ రోజులల్లో. అంటే ఇప్పుడు ఎట్లుందమ్మా వెదర్? జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఇప్పుడు పాత రోజుల్లాగా కాదు, ఇంకనే చూపించుకోవాలి. చూపించుకోకపోతే ఆ జ్వరం పోయి ఇంకోటి అవుతుంది, ఇంకోటి పోయి ఇంకోటి అవుతాయి.
చెప్తున్నాడు డాక్టర్, ఒక రోజు చూడాలి, తెల్లారే చూపించుకునాలి.
అవును మరి జ్వరాలు అయినా ఏమైనా ఒకటే రోజు చూడాలి. దగ్గు కూడా అంతే చూడము, ఒక రోజు 2 రోజులే చూడాలి. అయినా దగ్గు ఒకటే రోజు చూడాలి, ఇంకా 2 రోజులు కూడా చూడొద్దు. దగ్గు కానీ సర్దులు కానీ ఏ ఉన్నా కూడా ఒక రోజు 2 రోజులు టైం. అంతకు మించి తగ్గలేవంటే ఖచ్చితంగా హాస్పిటల్కి చూపించుకోవాల్సింది.
ఇస్తాడు ఇప్పుడు సూది కానీ మరి మధ్య అంటున్నది.
నీ ఇష్టం రా మరి, నీకు హెల్త్ మంచిగా ఉన్నట్టుంటే ఏం తీసుకోకు.
ఏమొద్దు, మంచిగానే అయింది ఇక, చెమటలు వస్తున్నాయి నుంచి.
చెమటలు వస్తున్నాయి, చెమటలు వస్తే తగ్గుతుందని అర్థం కదా. సరే సరే మరి నేను చేనుకో వేస్తా మరి, చేనుకోతాం, చేనుకో వేస్తా.
సరే.
సరే మళ్ళీ పిల్లలు బయట ఆడుతుర్రు, తిట్టకుండా పిల్లల్ని కొద్దిసేపు ఆడుకొని తర్వాత హోంవర్క్ చేస్తారు కానీ. సరేనా? ఉంటా మళ్ళీ, చేనుకో వేస్తా.